రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల నవ్వుల తిందో, హద్దులు దాటిన సేవ చేసిందో.
భీంగల్ పట్టణ ప్రజలకు, భీంగల్ మండల ప్రజలకు అందరికీ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భీంగల్ పట్టణ కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ యువజన కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి ఆలోచనలతో మొదలై మొదలైంది. ఇది ఈ సంస్థ యువతలోని శక్తిని, సామాజిక సేవ పట్ల నిబద్ధతను మరియు దేశ అభివృద్ధిలో యువకుల పాత్ర ఏందని చెప్పేసి ఆ, చెప్పే గొప్ప అవకాశం. ఇది ఒక అద్భుతమైన వేదిక యువకులకు. ఈ సంస్థ ఈరోజు దేశంలోనే అతిపెద్ద యువకుల, సుమారు ఐదు కోట్ల యువకులను రూపొందించింది, నాయకులను తయారు చేసింది. ఈ సంస్థ యువజన కాంగ్రెస్ అనే ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్. యువకులని యువకులకు రాజకీయ, సామాజిక, ఆర్థిక సమస్యల పట్ల అవగాహన కల్పించి వాళ్ళ నాయకులను తీర్చిది తీర్చిదిద్దే ఒక గొప్ప సంస్థ. చివరగా మనం యువజన కాంగ్రెస్, నా మిత్రులు ఎన్నో సంవ- సంవత్సరాల నుండి ఈ సంస్థ ద్వారా ఎన్నో స- సవాళ్లను ఎదుర్కొన్నాం. అలాగే ఎన్నో విజయాలను సాధించడం కూడా. చివరగా ఈ ప్రయాణంలో ఇట్లాగే కొనసాగుతూ రాబోయే కాలంలో మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలని చెప్పేసి సంకల్పం కట్టుకొని మన యువజన కాంగ్రెస్ నాయకులందరూ పనిచేయాలని ఈ సందర్భంగా ఆశిస్తూ, జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్.